మీరిప్పుడు ఒక విశిష్టమైన అద్భుతమైన యోగ ప్రక్రియను కొద్దిసేపు మాత్రమే అనుభవించబోతున్నారు. దీని పేరు యోగ నిద్ర. మీ శరీరాన్ని పూర్తిగా రిలాక్స్ చేయండి. చేతుల్ని అరచేతులు పైకి ఉండేలాగా నడుముకు అటు ఇటు పెట్టుకోండి. షోల్డర్స్ రిలాక్స్ చేయండి. కాళ్ళని రిలాక్స్ చేయండి. మీ వీపు మొత్తం నేలకి ఆనేలాగా మీరు అటు ఇటు జరిగి బాడీ మొత్తం రిలాక్స్ చేయండి. శరీరాన్ని గమనించుకోండి. శరీరం నిశ్చేష్టమై ఉంది, అంటే చేష్టలు లేకుండా ఉంది, ఎటువంటి కదలికలు లేకుండా. మీరిప్పుడు పూర్తిగా శరీరంలో ఏ భాగంలోనైనా టైట్నెస్ ఉందేమో గమనించుకోండి. పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు ankle joints, knee joints, hip joints, వీపు, షోల్డర్స్, నెక్, మొత్తం శరీరం అంతా కూడా రిలాక్స్ చేయండి. నిదానంగా మీ దృష్టిని మీ ఊపిరి మీదకు తీసుకురండి. ప్రశాంతంగా ఊపిరి పీల్చండి. ప్రశాంతంగా దీర్ఘంగా వదిలిపెట్టండి. హాయిగా ఉంది. మీకు నా సూచనలు వినిపిస్తున్నాయి. సూచనలకు అనుగుణంగా మీ శరీరంలో మనసులో మార్పులు తెచ్చుకుంటూ రండి. ఆ సూచనలను మీకు మీరు ఇచ్చుకుంటూ ఏ విధమైన ఇతర ఆలోచనల్ని రానివ్వకుండా పూర్తిగా రిలాక్స్ అయిపోండి. ఇప్పుడు మీరు మీ శరీరంలోని ఒక్కొక్క అవయవాన్ని లూజ్ చేస్తున్నారు. మీ దృష్టిని నిదానంగా మీ ఎడమ కాలు బొటనవేలు మీదకు తీసుకురండి. పైనుంచి కిందకు రిలాక్స్ చేయండి. బొటన వేలు మాత్రమే. ఇప్పుడు రెండవ వేలు, మూడవ వేలు, నాలుగవ వేలు, చిటికెన వేలు. మీ వేళ్ళు పూర్తిగా రిలాక్స్ అయిపోయాయి. ఒక దివ్య శక్తి వాటిలోనికి ప్రవేశిస్తోంది. ఇప్పుడు మీ దృష్టిని మీ అరికాలు మీదకు తీసుకురండి. అరికాలు వేళ్ల దిగువ భాగం నుంచి మడమ వరకు ఒక్కొక్క అంగుళం చొప్పున గమనిస్తూ రిలాక్స్ చేయండి. విశ్రాంతి ఇవ్వండి. పైనుంచి కింద వరకు, అలాగే కింద నుంచి పై వరకు రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్. ఇప్పుడు ఎడమ పాదం యొక్క పై భాగంలోకి రండి. వేళ నుంచి చీలమండ వరకు, మడమ నుంచి చీలమండ వరకు రిలాక్స్ చేయండి. మీ దృష్టిని ఇప్పుడు చీలమండ మీద దృష్టి పెట్టండి. చీలమండను పూర్తిగా రిలాక్స్ చేయండి. అక్కడ నుంచి మీ మోకాలి వరకు ఎముకలు, చుట్టూ ఉన్న కండరాలు, లోపల ఉన్న నరాలు, రక్తనాళాలు అన్నిటినీ రిలాక్స్ చేయండి. మీ చీలమండ నుంచి మోకాలి వరకు రిలాక్స్ అయిపోయింది. హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఈ సృష్టిలోని దైవీ శక్తి, దివ్య శక్తి మీ మోకాల నుంచి దిగువకు ప్రవహించి పూర్తి ఆరోగ్యవంతంగా తయారు చేస్తోంది కాలుని. ఇప్పుడు ఆ దివ్యశక్తి మీ మోకాల నుంచి మీ తొడలోనికి, హిప్ జాయింట్లోనికి అక్కడ వరకు అంగుళం అంగుళం చొప్పున ప్రవహిస్తోంది. రిలాక్స్. మీ ఎడమ కాలు హిప్ జాయింట్ దగ్గర నుంచి పాదము యొక్క వేళ్ళు వరకు పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. ఎటువంటి చలనము లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు, హాయిగా ఉంది. Relax, relax, relax. ఇప్పుడు మీ నిదానంగా మీ దృష్టిని మీ కుడికాలు మీదకు తీసుకురండి. ఇదే విధంగా కుడి పాదము యొక్క బొటన వేలు నుంచి చిటికెన వేలు వరకు పాదము యొక్క దిగువ భాగంలో, ఎగువ భాగంలో చీలమండ, అక్కడ నుంచి మోకాలు, అక్కడ నుండి తొడ, హిప్ జాయింట్ పూర్తిగా రిలాక్స్ చేయండి. మీ నడుము దగ్గర నుండి దిగువ భాగం వరకు పూర్తిగా రిలాక్స్ అయిపోయింది. నిద్రలాంటి స్థితిలో ఉన్నారు, కానీ నిద్రపోవడం లేదు. నా సూచనలను వింటూ మీకు మీరు ఇచ్చుకుంటూ మీ సూచనల ప్రకారం మీ బాడీలో మార్పుల్ని గమనిస్తున్నారు. ఇప్పుడు మీ దృష్టిని మీ ఎడమ చేతి మీదకు తీసుకురండి. ఎడమ చేయి యొక్క బొటన వేలు రిలాక్స్ it, చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు, చిటికెన వేలు పూర్తిగా విశ్రాంతిలోకి వెళ్ళిపోయాయి. అరచెయ్యి యొక్క పై భాగము, నేలకి తగులుతూ ఉన్నటువంటి భాగము, మీ రిస్ట్, మణికట్టు నుండి మోచేయి వరకు, మోచేతి నుండి భుజం వరకు, నెక్ పూర్తి రిలాక్స్ అయిపోయింది. అదేవిధంగా మీ కుడి చేతి వేళ్లను అరచెయ్య ఎగువన దిగువన, రిస్ట్, ఎల్బో, షోల్డర్ రిలాక్స్ చేయండి. నిద్ర లాంటి స్థితిలో ఉన్నారు. ఇప్పుడు మీ దృష్టిని మీ రెండు హిప్స్ మధ్యన ఉన్న వెన్నెముక మీద పెట్టండి. అక్కడ నుంచి ఒక్కొక్క పూసను గమనిస్తూ దానికి పైన ఉన్న అన్ని అవయవాలని రిలాక్స్ చేయండి. 33 నుంచి 32, 31, 30, 29, 28, 27, 26, 25, 24, 23, 22, 21. మీ నడుం దాకా పూర్తిగా రిలాక్స్ అయ్యండి. ఆ లోపల ఉన్న అన్ని అవయవాలు, పెద్ద పేగులు, చిన్న పేగులు, ఇంకా లోపల ఉన్న పొత్తి కడుపులోని అవయవాలు, బొడ్డుకు దిగువగా ఉన్న అవయవాలు, ఇప్పుడు బొడ్డు దగ్గర నుంచి గుండెల వరకు ఉన్నటువంటి అవయవాలు. 19, 18, 17, 16, 15, 14, 13, 12, 11, 10, 9, 8. మీ నెక్ వరకు ఉన్నటువంటి అన్ని పూసలు రిలాక్స్ అయిపోయాయి. మీ యొక్క ఊపిరితిత్తులు రిలాక్స్ అయిపోయాయి. లివరు, ఎడమ వైపున ప్యాంక్రియాసు, జీర్ణాశయము, చిన్న పేగులు అన్నీ రిలాక్స్ అయిపోయాయి. హెల్దీగా పనిచేయడం మొదలు పెడుతున్నాయి. మీ నెక్ 8, 7, 6, 5, 4, 3, 2, 1. మీ తల నేల మీద ఆనుకున్న ఉన్నటువంటి భాగం రిలాక్స్ అవుతుంది. తల లోపల మెడుల్లా అబ్లాంగేటా, చిన్న మెదడు, పెద్ద మెదడు, నుదురు, మెదడు యొక్క పై భాగము, జుట్టు యొక్క కుదుళ్ళు, నుదురు, కనుబొమ్మలు, కళ్ళు అన్నీ రిలాక్స్ అయిపోతున్నాయి. Relax, relax. చెవులు, కణతలు, బుగ్గలు, ముక్కు, ముక్కు దిగువ భాగము, పై పెదవి, కింద పెదవి, గడ్డం, మెడ, మెడ లోపల అవయవాలు, ఛాతీ, పొట్ట, బొడ్డుకి పైన, బొడ్డుకి కింద, పొత్తి కడుపు, మొత్తం శరీరంలోని ఏ భాగంలోనూ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి లేకుండా పూర్తి రిలాక్స్డ్, నిద్ర లాంటి స్థితిలో ఉన్నారు. నిద్రపోవడం లేదు. మీ శరీరాన్ని పూర్తిగా రిలాక్స్ చేస్తున్నారు. ఈ శరీరాన్ని ఇక్కడే ఇలా వదిలిపెట్టి మీరు మీ శరీరాన్ని లోంచి బయటికి వచ్చి ఒక్కసారి గమనించుకోండి. హాయిగా విశ్రాంతి తీసుకుంటుంది. ఈ శరీరాన్ని ఇక్కడే ఉంచి మీకు అత్యంత ఇష్టమైనటువంటి తీర్థయాత్రను చేయండి.
భగవానుని కొలవడానికి మీకు అత్యంత ఇష్టమైనటువంటి ప్రదేశానికి మీరు మానసికంగా ఇప్పుడు ప్రయాణం చేస్తున్నారు. అక్కడికి వెళ్ళండి, హాయిగా దర్శనం చేయండి. ప్రశాంతమైనటువంటి దర్శనం, భగవద్ దర్శనం. ఆ దర్శనంలో భగవంతుని నుండి మీలోనికి ప్రవహిస్తున్నటువంటి శక్తి, దైవీ శక్తి, ప్రాణశక్తి, విశ్వశక్తి, కాస్మిక్ ఎనర్జీ, దానిని అనుభవించండి. తల నుంచి పాదాల వరకు ఆ శక్తిని నింపండి. ప్రభువుని మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ప్రభు, నీ శక్తితో నేను ఓతప్రోతమవుతున్నాను. నాలోని ప్రతి కల్మషము తొలగిపోతోంది. నాలో దివ్యత్వం నిండిపోతోంది. నన్ను నేను మర్చిపోయే స్థితిలోకి వెళ్ళిపోతున్నాను. ఈ అనుభూతిని ఇలా కొనసాగేలాగా ఆశీర్వదించు. హే ప్రభు, హే ప్రభు, హే ప్రభు. భగవంతునికి కృతజ్ఞతలు చెప్పుకోండి. తొందరపడి ఎవరూ కళ్ళు తెరవకండి. ఒక దివ్యమైనటువంటి అనుభూతితో తిరిగి మీరు ఇక్కడకు రండి. ఇక్కడ పూర్తి నిశ్చేష్ట స్థితిలో ఉన్నటువంటి మీ యొక్క శరీరాన్ని గమనించండి. రిలాక్స్డ్ పోజ్, దివ్యత్వం నిండినటువంటి శరీరం, అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని సంతరించుకున్నటువంటి శరీరం, ప్రశాంతమైన మనస్సు. ఈ శరీరానికి చైతన్యాన్ని ఇవ్వడం కోసం నెమ్మదిగా 3 లేక 4 సార్లు దీర్ఘ శ్వాసలు ఓంకారంతో తీసుకోండి మానసికంగా.
శరీరంలో పాదాల దగ్గర నుంచి తల వరకు ఒక్కసారి ఫీల్ అవ్వండి. దీర్ఘ శ్వాసలు తీసుకున్న తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరవకండి, ఎడమ వైపుకు తిరగండి. Turn to your left slowly. నెమ్మదిగా ఎడమ వైపుకు తిరగండి. కుడి చేతి ఆధారంతో లేచి కూర్చోండి. Don't open your eyes. కళ్ళు తెరవకండి. రెండు చేతులు రాపిడి చేసుకుని శరీరం మొత్తాన్ని మసాజ్ చేయండి. సున్నితంగా పాదాల దగ్గర నుంచి తల వరకు శరీరం అంతటినీ రాపిడి చేసుకోండి. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి శరీరం అంతటినీ రాపిడి చేయండి. ఆ రాపిడి ప్రభావంతో శరీరంలో చైతన్యం కలుగుతుంది. ఇప్పుడు చేతుల్ని బాగా రాపిడి చేసుకుని వేడి పుట్టేలాగా కళ్ళ మీద బోర్లించండి. కళ్ళు మూస్తూ తెరుస్తూ, కళ్ళు మూస్తూ తెరుస్తూ యోగ నిద్ర నుండి బయటకు రండి. ఇది ఒక అద్భుతమైనటువంటి ఆనందకరమైనటువంటి ప్రక్రియ. మీరు దీన్ని సంక్షిప్తంగా చేశారు. ఓం ఓం ఓం.